అందరికీ నమస్కారం. నేను మీ లావణ్య. సో ఈ వీడియోలో నేను వర్క్ చేస్తున్న ఊర్లో LSD vaccination ఏ విధంగా చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. LSD అంటే ఏంటి అని ముందుగా చెప్పాలి కదా. LSD అంటే లంపీ స్కిన్ డిసీజ్ అన్నమాట. దీన్ని తెలుగులో ముద్ద చర్మ వ్యాధి అని కూడా అంటారు. ఒక 5 years back మన అంటే ఒరిస్సా బార్డర్ ఉన్న స్టేట్స్ నుంచి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిందన్నమాట ఈ డిసీజ్. గంజాం అనే డిస్ట్రిక్ట్ నుంచి, ఒరిస్సాలో గంజాం అనే డిస్ట్రిక్ట్ నుంచి ఈ డిసీజ్ మన ఆంధ్రప్రదేశ్లోనికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత అక్కడ నుంచి చాలా త్రూ అవుట్ ఇండియా ఈ డిసీజ్ అనేది ఉందన్నమాట. ఇది ఈ వైరస్, ఇది ఒక viral disease. First of all చెప్పాలంటే ఇది ఒక వైరల్ డిసీజ్ అన్నమాట. అయితే ఈ వైరల్ డిసీజ్కి లంపీ స్కిన్ డిసీజ్ అని పేరు పెట్టారు కదా, డైరెక్ట్ ఎగ్జాక్ట్ లంపీ స్కిన్ డిసీజ్కి వ్యాక్సినేషన్ అయితే లేదు ప్రస్తుతానికి. మేము గోట్ పాక్స్ వ్యాక్సిన్నే లంపీ స్కిన్ డిసీజ్కి వ్యాక్సినేషన్గా యూజ్ చేస్తున్నాం అన్నమాట. అంటే గోట్ పాక్స్ వ్యాక్సిన్ని లంపీ స్కిన్ వ్యాధి రాకోకుండా, ముద్ద చర్మ వ్యాధి రాకోకుండా మనం వేస్తున్నాము. సక్సెస్ రేట్ కూడా బాగానే ఉంది. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే బిఫోర్ వస్తున్న క్లిప్స్లో నేను ఏ విధంగా వ్యాక్సినేషన్ చేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు అసలు వ్యాక్సినేషన్ ఎందుకు చేసుకోవాలి, అది చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలియాలి కదా. చాలామంది రైతులు చేస్తున్న పొరపాటు ఏంటంటే, అంతెందుకు ఈరోజు మార్నింగ్ నేను వ్యాక్సినేషన్ చేయడానికి వెళ్తే ఒక రైతు ఎడ్లకనమాట, నువ్వు టీకాలు వెయ్యకమ్మా, 4 రోజులు తిండి తిందు, ఆవైతే పాలు ఇవ్వదు, నువ్వే టీకాలు కట్టు మాకొద్దు, ఇదే టెంపోతో చెప్పారనమాట. అలాగా మన ఇంటి దగ్గరికి వైద్యం చేయడానికి వచ్చినా, లేదంటే మన ఇంటి దగ్గరికి టీకాలు వేయడానికి వచ్చినా సరే వద్దు అని చెప్పడం అనేది చాలా తప్పండి. అసలు టీకాలు వేయడం వల్ల ఎందుకు తిండి తినదు, ఎందుకు జ్వరం వస్తుంది అనేది కూడా జస్ట్ సింపుల్గా నేను ఇందులో మీతో షేర్ చేసుకుంటాను. టీకాలు వేసిన తర్వాత జ్వరం రావడం అనేది ఇది యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ అన్నమాట. అంటే ఫర్ సపోజ్ మనము ఒక 3 years back world మొత్తం ఒక మహమ్మారి వచ్చింది, అదేంటో అందరికీ తెలుసు కదా. అది వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వ్యాక్సినేషన్ చేసుకున్నారు. ఓకే, వ్యాక్సినేషన్ చేసిన తర్వాత మనకి జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు వచ్చాయి. అప్పుడు మనం ఏం చేసాం, అదేది రాకోకుండా పారాసెటమాల్ ట్యాబ్లెట్ అలాంటివి వేసుకున్నాం కదా. అంటే హ్యూమన్స్ అయినా మనకే వచ్చింది. ఓకే, చంటి పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళకి BCG vaccines అని నాకు పేర్లు అంతగా తెలియదు. ఆ వ్యాక్సిన్స్ వేసినప్పుడు జ్వరం పెట్టుకొని ఒక 3-4 days, at least 2-3 days అయినా సరే పాలు తాగరు, చాలా ఇన్యాక్టివ్ ఉంటారన్నమాట. ఇప్పుడు హ్యూమన్స్లోనే ఈ రియాక్షన్ జరిగినప్పుడు మీన్ వెల్ యానిమల్స్ కూడా అంతే కదా. ఆవుల్లో కూడా ఇదే రియాక్షన్ జరుగుతుంది. ఎప్పుడైతే ఆవులనే కాదు, ఎడ్లనే కాదు, గొర్రెలనే కాదు, మేకలనే కాదు, వేటికైనా సరే మనం ఎప్పుడైతే వ్యాక్సినేషన్ చేస్తామో, వ్యాక్సినేషన్ చేసిన తర్వాత మనకు వచ్చినట్టే వాటికి కూడా జ్వరం వస్తుంది అన్నమాట. జ్వరం వస్తేనే ఆ టీకా పనిచేసినట్టు. ఓకే, ఎప్పుడైతే ఆవుకు జ్వరం వస్తుందో ఖచ్చితంగా జ్వరం వచ్చిన ఆవు ఏం చేస్తుంది, బేసిక్గా తిండి తిందు. మనం కూడా అంతే కదా, జ్వరం బారిన పడిన మనం తిండి తింటామా, మనకు ఆకలి వేయదు కదా. మీన్ వెల్ యానిమల్కి కూడా అంతే, టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు దానికి అన్నం గడ్డి తినాలనిపించదు, కుడి తాగాలనిపించదు. ఎప్పుడైతే ఫుడ్ ప్రాపర్గా తీసుకోదో మిల్క్ ప్రొడక్షన్ అనేది ఆబ్వియస్గా తగ్గిపోద్ది కదా. అంతేగాని మనం టీకా వేయడం వల్ల డైరెక్ట్గా మిల్క్ ప్రొడక్షన్ తగ్గిపోదు. టీకా వేసిన తర్వాత జ్వరం రావడం వల్ల, జ్వరం వచ్చిన తర్వాత జ్వరం వచ్చిన తర్వాత ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ తగ్గుతుందే తప్ప, రైతులు ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అండ్ ఆల్సో ఇది విధంగా జరిగిన తర్వాత 4-5 డేస్ అయిపోయిన తర్వాత యానిమల్ మళ్ళీ నార్మల్ అయిపోద్ది, మేత మేసుకుంటుంది, తిండి తినేస్తుంది. మీకు కనుక అవగాహన కావాలి అంటే ఖచ్చితంగా వ్యాక్సినేషన్ చేసిన 4 or 5 days తర్వాత మీ దగ్గరలో ఉన్న వెటనరీ అసిస్టెంట్ని కానీ, లేదంటే నాలాగా ఏహెచ్ఏగా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అంటారు, పశు వైద్య సహాయకుల్ని కానీ కలిసి వాళ్ళ దగ్గర లివర్ టానిక్ ఉంటే లివర్ టానిక్ తీసుకుని వాడండి. వెంటనే కాదు, ఒక 4-5 డేస్ తర్వాత, 4-5 రోజుల తర్వాత. లేదు అని అంటే వాళ్ళ దగ్గర లేదనుకోండి, రాయమని చెప్పండి. ఇప్పుడు ఒక ఆవు మీద మనం ఒక 200 రూపాయలు ఖర్చు పెట్టినంత మాత్రాన మనకు పోయేది ఏముండదు కదా. ఎప్పుడైతే లివర్ ఫంక్షన్ మళ్ళీ రెక్టిఫై అయ్యి నార్మల్గా ఫుడ్ తీసుకుంటే మీ పాల దిగుబడి అనేది మళ్ళీ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. కానీ మాకు అదంతా అనవసరం, ఆవు ఏమైపోయినా అనవసరం, మాకు పాలే ఇంపార్టెంట్ అని తాత్కాలిక ఆనందం కోసము లేదా తాత్కాలిక ఆదాయం కోసం చూసుకుంటే మటుకు ఈ వ్యాక్సినేషన్ చేయకపోతే, like lumpy skin disease vaccination అనే కాదు, FMD disease, foot and mouth disease అంటారు కదా, గాలికుంటు వ్యాధి అంటారు, ఆ సంచలు అంటారు మా సైడ్ ఎక్కువగా. ఆ దానికి వ్యాక్సినేషన్ చేయకపోయినా ఆవులైతే పాడికి పనికిరావు, ఎడ్లయితే పనికి పనికిరావు అనమాట. అంత అంటే దీనివల్ల చనిపోవడాలు అవేం ఉండవు, అంటే మోర్టాలిటీ రేట్ తక్కువే, కానీ ఎఫెక్ట్ అయ్యే పర్సంటేజ్ ఎక్కువ అన్నమాట. ఎప్పుడైతే ఇవి రెక్టిఫై అవ్వలేదో పాల దిగుబడి గణనీయంగా తగ్గిపోద్ది, దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడతారు. అండ్ ఆల్సో మీరు కనుక టీకా వేయించుకోకపోతే, నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను. మీరు కానీ టీకా వేయించుకోకపోతే నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదా. లాస్ట్ ఇయర్ ఇదే విధంగా లంపీ స్కిన్ డిసీజ్కి నేను వ్యాక్సినేషన్ క్యాంప్ కండక్ట్ చేశాను. నేను వర్క్ చేస్తున్న ఊర్లో వేసాను, అండ్ ఆల్సో నేను నా ఇన్ఛార్జ్ విలేజ్లో కూడా వేసాను. బట్ మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా సరే ఎక్కడో దగ్గర సరిగా చేయలేదనుకోండి, అక్కడ నుంచి ఆవులు మనం కొనుక్కుని తెచ్చుకున్నాం అనుకోండి, అది కదా, ఏవో కొన్ని యానిమల్స్ అయితే ఎఫెక్ట్ అయ్యాయి. వ్యాక్సినేషన్ చేసినప్పటికీ కూడా కొత్తగా వచ్చిన యానిమల్స్ వల్ల కొన్ని యానిమల్స్ ఎఫెక్ట్ అయ్యాయి. ఎఫెక్ట్ అయిన యానిమల్స్ మనం వైద్యం చేయాలి కదా. నేను అత్యుత్సాహంతో వెళ్ళి వైద్యం చేసినాక ఆల్మోస్ట్ 3 మంత్స్ నాకు ఒంటి నిండా, నాకు ఫేస్ ఒకటే ఖాళీ లేదనమాట. చేతులు, కాళ్ళు, నెక్స్ట్ నెక్, ఈ రీజియన్ అంతా కూడా విపరీతంగా పుళ్ళు వచ్చేసాయి. లైక్ ఎలా చెప్పాలి మీకు, ఒక పస్ వాటర్తో కూడిన చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చేసి 3 మంత్స్ నేను ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో తెలియదు, ఎన్ని సిట్టింగ్స్కి వెళ్ళానో తెలియదు. బయటికి వెళ్ళాలంటే నాకు చాలా ఇన్సెక్యూరిటీ వచ్చేసేది. లైక్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఫుల్ హ్యాండ్స్ వేసుకునేదాన్ని, చేతులు చూస్తే నవ్వుతారు కదా, హై నెక్ వేసుకునేదాన్ని, గాలి ఆడికి ఇంకెక్కువ అయిపోయేది అన్నమాట. అలాగా నేను ఆల్మోస్ట్ 3-4 మంత్స్ చాలా సఫర్ అయ్యాను. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, దానివల్ల వచ్చింది నీకు ఎవరు చెప్పారు అని. నేను దీనికోసం ఎప్పుడైతే రాజాంలో చాలా ఒక మంచి మంచి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను ట్రీట్మెంట్ చేయించుకున్నది తగ్గకపోయినప్పటికీ, మా పిన్ని శ్రీకాకుళం రా నీకు మంచి డాక్టర్ దగ్గర తీసుకెళ్తానని చెప్పేసి తీసుకెళ్తే ఆ డాక్టర్ గారు నన్ను అడిగారనమాట, లైక్ నువ్వు ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తావు, ఈ మధ్యన ఏమైనా అలాంటి వాటికి స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్న యానిమల్స్కి ఏమైనా నువ్వు ట్రీట్ చేసావా అని అడిగారు. అవును సార్, ఇలాగా లంపీ స్కిన్ డిసీజ్ వచ్చిన యానిమల్స్ కొన్ని ఉన్నాయి దూడలు గట్రా, వాటికి నేను ట్రీట్ చేశాను సార్ అని చెప్పాను. అద్దమ్మా నువ్వు చేసిన మిస్టేక్ అక్కడ వాటి ద్వారా నీకు వచ్చింది, బట్ ఇదైతే లైఫ్ థ్రెట్ కాదు. టెంపరేచర్ పెరిగే కొద్దీ ఒక్కసారి వాతావరణం మారే కొద్దీ కూడా స్కిన్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పేసి నేను అంటే ఆ డాక్టర్ని కలవడానికి ముందు రాజంలో వేరే డాక్టర్ని కలిసానని చెప్పాను కదా, అతని దగ్గరికి వెళ్తే రోజుకు 2 లేదా 3 సిట్రజిన్ టాబ్లెట్స్ ఇచ్చేసేవారు. డ్యూటీ టైంలో కూడా కొనుక్కునే కూర్చునేదాన్ని అనమాట. సిట్రజిన్ టాబ్లెట్స్ వేసుకోవడం, వర్క్ చేస్తుంటే నిద్ర ఊపేసేది, అంత సఫర్ అయ్యాను నేను. ఎప్పుడైతే ఆ శ్రీకాకుళం వెళ్ళి ఒక డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేసిన తర్వాత ఆ సార్ సిట్రజిన్ రోజుకి ఒకసారి అయ్యి అది కూడా నైట్ పడుకునేటప్పుడు వెయ్యి అని చెప్పి జెంటామైసిన్ ఆయింట్మెంట్ ఒకటి ఇచ్చారు. దాంతోపాటు వ్యాజ్లిన్ ఇచ్చారనమాట. ఆయింట్మెంట్ రాసి దానిపైన వ్యాజ్లిన్ పూసుకోండి అని చెప్పి కొంత మెడికేషను, ఓపీ కాస్ట్ ఎక్కువ, మెడిసిన్ కాస్ట్ తక్కువ అనమాట కామెడీగా. అక్కడ ఇచ్చినాక ఆల్మోస్ట్ ఒక 5 డేస్ తర్వాత నాకు కంప్లీట్గా క్యూర్ అయిందనమాట. ఇప్పటికీ నాకు ఆ మచ్చలు ఉన్నాయి. అది ఉండడం వల్ల నేను ఒకప్పుడు నాకు చిన్న దెబ్బ తగిలితేనే భయపడిపోయి బాధపడిపోయిన నేను ఎవరో చేసిన మిస్టేక్కి నేను బాధ అనుభవించాల్సి వచ్చిందన్నమాట. నేను చెప్తున్నాను, చాలామంది చెప్పట్లేదు. ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అయిన వాళ్ళు వందల్లో ఉన్నారనమాట డిపార్ట్మెంట్లో. కాబట్టి రైతులందరూ కూడా అవగాహన తెచ్చుకొని ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ అనే కాదు, గొర్రెలకైనా, మేకలకైనా, కుక్కలకైనా, ఆవులకైనా, గేదెలకైనా, ఎడ్లకైనా, దేనికైనా సరే మీ ఇంటి దగ్గరకు వచ్చి వ్యాక్సినేషన్ చేస్తున్నారంటే చేయించుకోండి. లేదు అంటే నా ఛానల్ ద్వారా ఎంతో కొంత అవగాహన మీకు వస్తుంది కదా, పలానా టీకాలు ఈ టైం నుంచి ఈ టైం వరకు వేస్తున్నారు అనేసి చూసిన వాళ్ళందరూ కూడా మీ దగ్గరలో ఉన్న పశు వైద్య సహాయకుల దగ్గరికి వెళ్ళి మీ టీకాలు వేయించుకోండి. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేసి ఆవుల గురించి, మీ ఆవుల గురించి లేదా పాల దిగుబడి గురించి, డబ్బుల గురించి చూసుకొని అనవసరంగా వేరే వాళ్ళ లైఫ్లో రిస్క్లో పెట్టడం, మీరు ఆ తర్వాత వన్స్ ఈ డిసీజ్ వచ్చిందంటే తగ్గడం చాలా కష్టం అనమాట. నేను వర్క్ చేస్తున్న ఊర్లో మళ్ళీ మళ్ళీ చెప్పచ్చో లేదో తెలియదు కానీ 2019లో నేను జాయిన్ అయ్యాను. అప్పుడు నాకు తెలియదు ఈ డిసీజ్కి ఈ విధంగా ట్రీట్మెంట్ చేయాలన్న సంగతి నాకు తెలియదు అనమాట. ఇప్పటికీ ఆవు ఉంది, ఒంటి నిండా మచ్చ మచ్చలు ఇంత కాయలు కాయలు వాపేసుకుని ఆ ఆవు ఉంది. ఆ డిసీజ్ రావడం వల్ల తోక సగం వరకు కట్ అయిపోయింది అనమాట. దాన్ని చూసినప్పుడల్లా నాకు చాలా గిల్ట్ ఫీల్ వస్తుంటుంది. దాని తర్వాత అది చూలుంది, ఒక నేను ఆల్మోస్ట్ ఏటేతలావు ప్రతి సంవత్సరం ఈనేస్తుంది, కానీ ఒంటి మీద మచ్చలు తగ్గలేదు దానికి ఎంత ట్రీట్మెంట్ చేసినప్పటికీ కూడా. అలా ఎఫెక్ట్ అయిపోయి అంటే వాటి యొక్క ఎకనామికల్ కాస్ట్ తగ్గిపోతుంది. మీకు సడన్గా ఆవును అమ్మాల్సి వచ్చింది, మన ఇంట్లో ఏదో ఒక అత్యవసర పరిస్థితి వచ్చింది, ఒక 40,000 రూపాయలు ఆవు మనం అమ్మాలంటే అలా మచ్చలున్న ఆవును ఎవరైనా కొంటారా? కొనరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు అవగాహన తెచ్చుకొని వ్యాక్సినేషన్ చేయించుకోవడం అనేది మస్ట్ అండ్ should అనమాట. సో అంతే ఈ వీడియో. నెక్స్ట్ వచ్చేసి నేను ఏ విధంగా వ్యాక్సినేషన్ చేశాను, ఆవులతోని, ఎడ్లతోని, పెయ్యలతోని ఏ విధంగా కుస్తీలు పడ్డాను అనేది ఈ వీడియోలో చూస్తూ ఉండండి. అంతే ఈ video. Bye bye. Ice cubes ఎందుకో అనుకోకండి, ఎందుకో చెప్తా. ఇట్లకి
జాగ్రత్త.
ఓకేనా?
మన ఐస్ క్యూబ్స్ వేసి
కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేద్దాం తర్వాత.
ఇప్పుడు వేసే లేకపోతే కరిగిపోతుంది.
అన్నీ వేయకూడదు. లాస్ట్ ఇయర్ ఐస్ క్యూబ్స్ వస్తాను.
అక్క నేను చూసాను.
చూసావా? వీటితో పాటు 2 ml syringes నా డిక్కీలో ఉన్నాయన్నమాట. సో వ్యాక్సిన్ చేయడం రెడీ అయిపోదాం పదండి. ఇలా ముద్ద చర్మ వ్యాధి ఒంటి నిండా కాయలు కాయలు వచ్చేస్తాయి కదా, మరి రాకోకుండా వ్యాక్సిన్ చూడుట్రా. కలపాలి. దీన్ని లాస్ట్ ఆ బాక్స్ తీయమ్మా, ఆ బాక్స్ తీ. ఇలాగా ఇంజెక్ట్ చేసేయడమే. ఓకే, చేసి షేక్ చేయాలి. రైట్, దీన్ని ఓపకే తింగరబుచ్చి అందులో పెట్టు.
అది ఊపుతాను చూడు.
ఇది కోల్డ్ చైన్ మెయింటెనెన్స్ కోసం అనమాట. ఇలా ఉంచుదాము. పట్టుకోండి ఫొటోస్. మీరు కొంచెం పట్టుకుంటారా? ముక్కు కన్నాలు వేలు పెట్టి పట్టుకోండి. పండిట్రా, ముక్కు కన్నాలు వేలు పెట్టి పట్టుకోవాలి. పట్టుకున్నారా?
మాయా అవి వస్తాయి, రడ్డు కట్టేసి వస్తాయి.
అంతే అయిపోయింది. తీపండి ఇట్రా.
మళ్ళీ ఇంకోటి తక్కువ.
అయితే నేను ఈ వ్యాక్సిన్ 1 ml సబ్క్యూటేనియస్గా ఇస్తున్నాను అన్నమాట. సో ఈ ఆవు అస్సలు ఇంజక్షన్ చేయనివ్వలేదండి, చాలా ఇబ్బంది పెట్టింది. జస్ట్ ఇంజక్షన్ గుచ్చేసరికి చూడండి ఎలా గెంతులేసిందో. మొత్తానికి బతిమలాడి దాన్ని ఎలాగో బాగు చేసి ఇంజక్షన్ అయితే చేసాము, I mean vaccine అయితే వేసాము. సో అదన్నమాట విషయం. అయితే చాలామంది అడుగుతున్నారు, మీ సైడు గేదెలు ఉండవా, లేదా మీ ఆవులు అలానే బక్క చిక్కిపోయి ఉంటాయా అని చెప్పేసి అడుగుతున్నారు. మా సైడ్ గేదెలు ఉండవా అంటే ఉంటాయండి, బట్ నేను వర్క్ చేస్తున్న ఊర్లో బఫ్లోస్ అనేవి లేవన్నమాట. ఇదివరకు ఉండేవి, బట్ ఒకరే పెంచుకునే వాళ్ళు, వాళ్ళు అమ్మేసుకున్నారన్నమాట. కాబట్టి నేను వర్క్ చేస్తున్న ఊర్లో అన్ని వైట్ క్యాటిలే, నాకైతే బఫ్లో పాపులేషన్ లేదన్నమాట. అండ్ ఆల్సో పక్క టెంపుల్ కనిపిస్తున్నాయి, సరిగా తిండి పెట్టరా అని చెప్పేసి మా ఫార్మర్స్ని అంటున్నారు, మా ఇంట్లో ఆవులను కూడా అంటున్నారు. మీకు తెలియదేమో, ఒక సామెత ఉంటుంది, పసిపిల్లలకి పాడావులకి పక్క టెంకులు కనిపిస్తేనే అవి 10 కాలాల పాటు చల్లగా ఉంటాయి అంటారండి. సో చాలామంది అలా అన్న వాళ్ళే వాపును చూసి బలుపు అనుకుంటుంటారన్నమాట. మాకైతే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు పశువుల విషయంలో, అవన్నీ చక్కగా ఉంటాయి. ఎప్పుడైనా వస్తే కొన్ని ప్రాబ్లమ్స్ చిన్న చిన్న వస్తే రావచ్చు, కానీ ఇవన్నీ క్రాస్ బ్రీడ్ యానిమల్సే. ఎక్కడ కూడా proper Jersey, I mean complete Jersey animal కానీ కంప్లీట్ హెచ్ఎఫ్ కానీ, అంటే అంత అప్గ్రేడ్ అయిన బ్రీడ్స్ అనేవి ఏవి లేవు, అన్నీ క్రాస్ బ్రీడ్ యానిమల్సే కాబట్టి కొంచెం తక్కువే డిసీజెస్ రావడం అనేది. వస్తే ఎప్పుడో లంపీ స్కిన్, FMD ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఈ తాత చూసారా చాలా బాగా పెంచుతాడనమాట. ఆ తాతకు ఆల్మోస్ట్ 75-80 దగ్గర ఉంటుంది తాత వయసు, కానీ ఎన్ని పశువులు పెంచేవాడో ఆ తాత. ఆ లావు చూడండి ఎంత బక్క చిక్కిపోయిందో మీరు అన్నట్టు, కానీ అది చాలా హెల్తీగా ఉంటుందండి. సో మీరు అనుకున్నట్టు అలాంటి డౌట్స్ ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నమాట. మిగిలినవి వీడియో చూడండి.
ఇగో.
ఇంత పరిశీలన ఈ తాతకి. తాత ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నావు తాత ఆవులు నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నావు తాత? ఎన్ని సంవత్సరాల నుంచి ఆవుల్ని పెంచుతున్నావు?
15 సంవత్సరాలు అయిపోద్ది, 15-20 సంవత్సరాలు అయిపోద్ది.
అంతకుముందు ఉండివా?
అంతకు ముందు ఉండేవి కంటిన్యూ.
ఎన్ని ఆవులు పెంచుతావు నువ్వు?
ఇప్పుడు తగ్గిపోయింది, ఎందుకంటే నడలేక అటు వెనకతలు పరిగెట్టలేక తగ్గించేసినాను.
కానీ నువ్వు చెప్పిన మాటలన్నీ వింటున్నాయి మీ ఆవులు. చక్కగా కదలట్లేదు, తన్నట్లేదు, ఎగరట్లేదు.
తనడం కాదు, కిందలెళ్ళి దూరిపోని ఎటు అనవు.
ఏటాను అవును, బాగా పెంచుకుంటున్నారులేండి, బాగా పెంచుకుంటున్నారు ఆవుల్ని.
ఏడమ్మా అలా పెయిలికి చేసేయండి.
చేస్తాను, ఈ ఆవులు అయిపోతే పెయిల్ చేస్తాను.
పెయిలికి చేసిస్తే నేను పొలంలోకి వెళ్ళిపోవాలి.
ఆహా, అయిపోయా? పద పెయిల్ దగ్గరికి వెళ్ళిపోతాం.
పెయిలికి అయిపోతే
సంచి అలుగునీలే, పర్లేదు. అది ఈ బాక్స్ ఉంచుకుంటారు, అది వదిలేవే.
ఎల్లో తీయలు ఎల్లో.
సరే, బాగుతుంది.
చూడు పండి రారా.
ఎంఆర్ఓ లేరా?
దేని క్లాస్ అది?
ఎన్ఆర్ఐ ఇంజక్షన్ మామూలుగా స్కూల్లో ఇంజక్షన్
పేయిల్కి. పేయిల్ కదా నేటి.
ఇగో అందరు పడదు.
చేసినారు కదా, అందుకు ఆలోచిస్తాను. ఒట్టివైతే గబుక్కుమని చేసిద్దరు మేము.
ఎన్నెళ్ళు?
అయితే ఈ టీకా ఏ ఏ వయసున్న పశువుల్లో వేస్తున్నానంటే, ఎక్కువ మనం మెయిన్లీ ఈ వ్యాక్సిన్ అనేది వైట్ క్యాటిల్కే వేస్తామండి, గేదెలకి వెయ్యమన్నమాట. సో 4 నెలల లోపున్న దూడలకు మాత్రం వేయట్లేదు. 4 నెలలు వయసు దాటిన దూడల నుంచి 7, 8, 9 నెలలు ప్రెగ్నెంట్గా ఉన్న యానిమల్స్ కూడా వేయట్లేదు అన్నమాట. అంతలోపు ఉన్న యానిమల్స్కి, 6th month ప్రెగ్నెంట్గా ఉన్న యానిమల్కి కూడా నేను వేస్తున్నాను. సో 4 నెలలు వయసు దాటిన దూడల నుంచి 6 నెలలు చూలున్న పశువుల వరకు ఈ వ్యాక్సిన్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా, 1 ml సబ్కట్ ఇస్తున్నాను. సో అది విషయం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. లేదు అనుకుంటే మటుకు వాటి కోసం సెపరేట్గా నేను ఇంకా వీడియో అయితే చేస్తానన్నమాట. ఇక్కడ చూడండి, మా లాస్యప్రియ నా ఇగ్లూ బాక్స్ మోస్తుంది, నువ్వు మొయ్యకక్క నేను మోస్తానని చెప్పేసి. దానికి చాలా సరదా, నేను వ్యాక్సినేషన్కి వెళ్తానంటే తీసుకువెళ్ళమని బతిమలాడుతుంది అన్నమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, వ్యాక్సినేషన్ చేసి వచ్చేసాము. నేను 2 వైల్స్ తీసుకెళ్తే ఒక వైల్ అయ్యిందండి. ఆల్మోస్ట్ 97 డోసెస్ అయ్యాయి అన్నమాట. సో 97 డోసెస్ అయ్యాయి, ఇంకో 3 ml ఎంతో మిగిలి ఉంటుంది. వీటన్నిటినీ కూడా నేను ఎక్కడ పడితే అక్కడ పడేయనండి, ఒక డస్ట్బిన్లో జాగ్రత్తగా భద్రపరుస్తానన్నమాట. వ్యాక్సిన్ చేయగా వచ్చిన రెసిడ్యూని అంతా కూడాను ఒక డస్ట్బిన్లో భద్రపరిచి కంప్లీట్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే అయిపోద్దో అవన్నీ కూడా సిరంజులు, సూదులు, ఈ వైల్స్ అన్నీ కూడాను కాల్ చేస్తానన్నమాట. సో ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నీట్గా కాల్ చేసి ఉంచుతానన్నమాట. సో అది విషయం. ఇంకేంటండి, మీ ఊర్లో ఎవరెవరైతే రైతులు నా ఛానల్ చూస్తున్నారో మీ మీ పశువులకు కూడా టీకాలు వేయించుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అంతే ఈ వీడియో. Bye bye.